ఒక తల్లికి తన ప్రాణం కంటే తన కన్నబిడ్డ ప్రాణమే ఎక్కువ. అలాంటిది నీ బిడ్డను నీకు శాశ్వతంగా దూరం చేస్తాం, నీ బిడ్డ మొహం కూడా నీకు చూపించమని బెదిరిస్తే ఏ తల్లైనా తట్టుకోగలదా? కానీ చరిత్రలో ఒక ఇరవై రెండేళ్ల యువతి ఆ నరకాన్ని కూడా భరించింది. కన్న బిడ్డను వదులుకుంది, కన్న తండ్రిని వదులుకుంది, కానీ క్రీస్తును మాత్రం వదులుకోలేదు. ఆమె పేరే సెయింట్ పర్పెచ్యువా.
Honor, reverence. The legacy of Rome is Perpetua.
ఇది క్రీస్తు శకం రెండు వందల మూడులో జరిగిన ఒక నిజ జీవిత గాథ. ఈ కథ వింటున్నంతసేపు మీ గుండె బరువెక్కకపోతే, కళ్ళల్లో నీళ్లు రాకపోతే నన్ను అడగండి. అది ఉత్తర ఆఫ్రికాలోని కార్తేజ్ నగరం. పర్పెచ్యువా ఒక గొప్ప ధనవంతుల కుటుంబంలో పుట్టింది. ఆమెకు ఒక చంటి బిడ్డ కూడా ఉన్నాడు. ఆమె తండ్రి అన్యుడు. కానీ పర్పెచ్యువా రహస్యంగా యేసుక్రీస్తు నమ్ముకొని బాప్తిస్మం తీసుకోవడానికి సిద్ధపడింది. అప్పట్లో రోమా సామ్రాజ్యం క్రైస్తవులను క్రూరంగా హింసిస్తోంది. యేసు ప్రభు అని ఒక్క మాట ఒప్పుకున్నందుకు పాలిస్తున్న తల్లి అని కూడా చూడకుండా సైనికులు ఆమెను ఈడ్చుకెళ్లి జైల్లో పడేశారు. ఆ జైలు గది ఎంత భయంకరంగా ఉందంటే కటిక చీకటి, ఊపిరి ఆడనంత ఇరకాటం. కానీ ఆ చీకటి ఆమెను భయపెట్టలేదు. ఆ వేడి ఆమెను బాధ పెట్టలేదు. ఆమెను కృంగదీసింది ఒక్కటే, తన చంటి బిడ్డ తన దగ్గర లేకపోవడం. గంటల ముందు వరకు తన రొమ్మున ఆనుకొని పడుకున్న బిడ్డ ఇప్పుడు ఎక్కడుందో, ఆకలితో ఏడుస్తుందో ఏమో. ఒక తల్లిగా ఆమె పడ్డ ఆ మానసిక క్షోభ మరణం కంటే భయంకరంగా ఉంది. ఆమె తన డైరీలో ఇలా రాసుకుంది: నా బిడ్డ దూరమైన ఆ క్షణం నా జీవితంలో అత్యంత భయంకరమైన రోజు అని. ఆమె వేదన చాలదన్నట్లు ఆమె తండ్రి జైలుకు వచ్చాడు. ఆయన కూతుర్ని చూసి తట్టుకోలేకపోయాడు. ఆమె కాళ్ల మీద పడి చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. అమ్మా, నా మీద దయచూపు, నా ముసలితనాన్ని చూసైనా జాలిపడు. నీ బిడ్డ గురించి ఒక్కసారి ఆలోచించు. నువ్వు లేకపోతే వాడు అనాథ అయిపోతాడు కదమ్మా. దయచేసి ఆ యేసుని ఒక్కసారి కాదనుకో. మా కోసం బ్రతుకు తల్లి. కన్న తండ్రి కాళ్ళ మీద పడి ఏడుస్తుంటే ఏ కూతురు గుండె కరగదు చెప్పండి. కానీ పర్పెచ్యువా కన్నీళ్లు తుడుచుకుంటూ పక్కనే ఉన్న ఒక నీళ్ళ కుండను చూపించి ఇలా అడిగింది: నానా, ఈ కుండను కుండ అని కాకుండా వేరే పేరుతో పిలవగలమా?
తండ్రి అన్నాడు, లేదమ్మా. అప్పుడు పర్పెచ్యువా చాలా గంభీరంగా ఇలా చెప్పింది, అలాగే నాన్న, నేను క్రైస్తవురాలిని. నన్ను ఆ పేరుతో తప్ప వేరే పేరుతో పిలవలేను. నా యేసును నేను కాదనలేను. అసలు ఆమెకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? జైలులో ఉండగా దేవుడు ఒక అద్భుతమైన దర్శనాన్ని ఇచ్చాడు. ఆమె కలలో భూమి నుండి పరలోకానికి ఒక బంగారు నిచ్చెన వేయబడింది. కానీ ఆ నిచ్చెన పక్కన పదునైన కత్తులు, ముళ్ళు ఉన్నాయి. అంతేకాదు, నిచ్చెన కింద ఒక భయంకరమైన డ్రాగన్ నోరు తెరుచుకొని ఎవరైతే భయపడతారో వారిని మింగేయటానికి సిద్ధంగా ఉంది. దర్శనంలో పర్పెచ్యువా ఇలా అంది, యేసు నామంలో నేను నిన్ను చూసి భయపడను అని చెప్పి ఆ డ్రాగన్ తల మీద బలంగా తొక్కి ఆ నిచ్చెన ఎక్కడం మొదలుపెట్టింది. ఆమె పైకి వెళ్ళగానే అక్కడ దేవదూతలు ఆమెను చూసి సంతోషించారు. స్వాగతం బిడ్డా అని ప్రభు ఆమెను ఆదరించాడు. మెలకువ వచ్చాక ఆమెకు అర్థమైంది, నేను మరణాన్ని జయించి పరలోకం వెళ్ళబోతున్నానని. అందుకే ఆమెకు ఇక భయం లేదు. ఇంతలో ఆమె తండ్రి పరుగు పరుగున జైలు గదిలోకి వచ్చాడు. ఆయన కళ్ళల్లో ఈరోజు ఏదో తెలియని ఆశ కనిపిస్తుంది. వచ్చి రావడంతోనే పర్పెచ్యువా చేతులు పట్టుకుని చాలా ఆత్రంగా ఇలా చెప్పాడు, అమ్మా పర్పెచ్యువా, ఒక శుభవార్త తల్లి. నేను ఇప్పుడే అధికారుల కాళ్ళ మీద పడి బ్రతిమలాడాను. వాళ్ళు ఒక్క మాటకు ఒప్పుకున్నారు. నీకు విధించిన శిక్షను రద్దు చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అవును తల్లి, నీవు చేయాల్సిందల్లా ఒక్కటే, అందరి ముందు కేవలం నేను క్రైస్తవురాలని కాదు అని ఒక్క మాట చెప్పు చాలు. ఆ ఒక్క మాట చెప్తే నిన్ను ఇప్పుడే నాతో పాటు ఇంటికి పంపిస్తామని మాటిచ్చారు. అవును తల్లి, ఇది కేవలం మాట మాత్రమే కదా. నీ బిడ్డ కోసం అబద్ధమాడు, ఇంటికి వచ్చేసేయ్. చూసారా సాతాను శోధన ఎలా ఉందో? జస్ట్ ఒక్క మాట, ఒకే ఒక్క మాట చెప్తే ఆమెకు స్వేచ్ఛ దొరుకుతుంది. ఇంటికి వెళ్ళొచ్చు, తన చంటి బిడ్డకు పాలివ్వచ్చు, రాజభోగాలు అనుభవించవచ్చు. మనమైతే ఏం చేసేవాళ్ళం? మనసులో యేసుని పెట్టుకొని పైకి మాత్రం అబద్ధం చెప్తాంలే అని కాంప్రమైజ్ అయ్యేవాళ్ళం కదా. కానీ పర్పెచ్యువా ఏం చేసిందో తెలుసా? ఆ ఆఫర్ వినగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ చాలా ధైర్యంగా, నాన్న, ఆ ఒక్క మాట నేను చెప్పలేను. ప్రాణం పోయినా సరే యేసు నాకు లేడని నేను అబద్ధం చెప్పలేను అని తెగేసి చెప్పింది.
చివరికి ఆమెను కోర్టులో హాజరుపరిచారు. గవర్నర్ కూడా ఆమె వయసును చూసి జాలిపడ్డాడు. ఆమెకు మరో అవకాశం ఇచ్చాడు. అమ్మాయి, నీ చేతిలో ఉంది నీ ప్రాణం. నీ తండ్రి ముసలివాడు, నీ బిడ్డ పసివాడు. వారి కోసమైనా సరే జస్ట్ ఆ విగ్రహాలకు నమస్కారం చేయి, నిన్ను ఇప్పుడే వదిలేస్తాను అని ప్రాధేయపడ్డాడు. కానీ దర్శనంలో డ్రాగన్ని జయించిన ఆమెకు ఈ మనుషులు ఎంత? పర్పెచ్చువా గవర్నర్ కళ్ళల్లోకి సూటిగా చూసి, నేను క్రైస్తవురాలిని, నేను వెనక్కి తగ్గను అని సమాధానమిచ్చింది. ఆమె ఆ సులువైన మార్గాన్ని వద్దు అనుకుంది. వెంటనే కోపంతో ఆమె తండ్రిని కొరడాలతో కొట్టి బయటికి గెంటేశారు. తల్లి నుండి బిడ్డను శాశ్వతంగా వేరు చేశారు. శిక్ష అమలు చేసే రోజున ఆమె ఏడుస్తూ వెళ్ళలేదు. ఒక మహారాణిలా, పెళ్లి కూతురిలా తల ఎత్తుకొని స్టేడియంలోకి నడిచింది. క్రూర మృగాలు ఆమెను గాయపరిచాయి. శరీరం రక్తసిక్తమైంది. కానీ ఆమె పక్కన పడిపోయిన మరో సోదరిని లేవదీసి తన జుట్టు సరిచేసుకుంది. నేను యేసు దగ్గరకు వెళుతున్నాను, విచారంగా వెళ్ళకూడదు అని ఆమె ఉద్దేశం. చివరికి ఆమెను చంపడానికి వచ్చిన సైనికుడి చేతిలో భయంతో వణికిపోతుంటే ఆమె స్వయంగా ఆ కత్తిని పట్టుకొని తన గొంతు మీద పెట్టుకుంది. ఒక్క వేటు, ఆమె ఆత్మ ప్రభు సన్నిధికి చేరింది. స్నేహితులారా, ఈ కథ విన్నాక ఒక్కసారి మన గుండె మీద చేయి వేసుకుని ప్రశ్నించుకుందాం. నిజంగా మనం క్రైస్తవులమేనా? ఆమె క్రీస్తు కోసం కన్న బిడ్డను వదులుకుంది. మరి మనం క్రీస్తు కోసం కనీసం మన చెడ్డ అలవాట్లను వదులుకోలేకపోతున్నాం. ఆమె క్రీస్తు కోసం ప్రాణాన్ని తృణప్రాయంగా ఇచ్చేసింది. మరి మనం చిన్న కష్టం రాగానే దేవుడు నాకేం చేశాడు అని దేవుణ్ణే ప్రశ్నిస్తున్నాం. ఆమె రక్తం చిందించింది. మరి మనం కనీసం కన్నీళ్లు చిందిస్తున్నామా? ఆదివారం చర్చికి వెళ్ళటానికి బద్ధకం మనకి, ప్రార్థన చేయడానికి సమయం లేదు మనకి. కానీ పర్పెచ్యువ త్యాగం ముందు మన భక్తి ఎంత? సముద్రం ముందు నీటి బొట్టంత కూడా లేదు. ఆమె తండ్రి ఏడుపును, బిడ్డ ఆకలిని దాటుకుని యేసును చేరింది. మనం చిన్న చిన్న ఆకర్షణలకే యేసుని అమ్మేస్తున్నాం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీకు, నాకు ఆ అర్హత ఉందా? యేసు కోసం నువ్వు ఏం త్యాగం చేసావు? నీ సుఖాల, నీ డబ్బా, నీ ఈగోనా? ఏది వదులుకోకుండా పరలోకం వెళ్ళిపోవాలి అనే భ్రమలో మనం బ్రతుకుతున్నాం. కళ్ళు మూసుకుందాం. భారమైన హృదయంతో దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, పర్పెచ్యువ కథ విన్నాక నన్ను నేను చూసుకుంటే సిగ్గుగా ఉంది తండ్రి. నా భక్తి నటనేమో అనిపిస్తుంది. ఆమెకున్న ప్రేమలో ఆవగింజంత ప్రేమైనా నాకు దయచేయి తండ్రి. నా కోసం కాదు ప్రభువా, నీ కోసం బ్రతికే శక్తి అని దేవుణ్ణి అడుగుదాం.
ఈ కథ మీ గుండెని కదిలించి ఉంటే కన్నీళ్లతో ప్రభు దగ్గర తీర్మానం చేసుకోండి. ఇది మామూలు కథ కాదు, మన బ్రతుకులు మార్చాల్సిన సాక్ష్యం.